సస్పెండ్ చేయడం పైన ధ్వజమెత్తారు. ఇండియా కూటమి అంతా కూడా జంతర్ మంతర్ వద్ద నిరసన వ్యక్తం చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు కూడా చేశారు. అందులో భాగంగా కీలకమైనటువంటి లోక్సభ నుంచి పారిపోయిన బీజేపీ ఎంపీలు, యువకుల చొరబాటు వెనుక నిరుద్యోగం, కాంగ్రెస్ ఎంపీ rahul gandhi వ్యాఖ్యలు, మోదీ పాలనలో ప్రజాస్వామ్యానికి ముప్పు, అందుకే విపక్ష పార్టీలు ఐక్యమయ్యాయి. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున karge జంతర్ మంతర్ వద్ద ఇండియా ధర్నా, ఇక దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు అంటూ కూడా ప్రధానంగా చూడొచ్చు. ఇక భద్రతా వైఫల్యాన్ని ప్రశ్నించినటువంటి 146 మంది ప్రతిపక్ష సభ్యులను పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేయడంపై దేశవ్యాప్తంగా శుక్రవారం ఇండియా కూటమి ఆధ్వర్యంలో దేశవ్యాప్త నిదర్శనలు నిర్వహించారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ప్రతిపక్ష ఇండియా కూటమి నేతలు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున karge, కాంగ్రెస్ అధ్యక్షుడు rahul gandhi, వామపక్ష డిఎంకే సంబంధించినటువంటి నేతలు అంతా కూడా ఇండియా కూటమికి సంబంధించినటువంటి వారు కూడా నిరసన వ్యక్తం చేయడం, పార్లమెంట్ లో భద్రతకు సంబంధించినటువంటి అంశంలో విఫలమైనటువంటి బీజేపీ ప్రభుత్వం రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేయడం జరిగింది. దీంతో 146 మంది ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలను సస్పెండ్ చేయడం జరిగింది. దీంతో దేశవ్యాప్తంగా ప్రదర్శనలు నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు. జంతర్ మంతర్ వద్ద భారీ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.